హాయ్ ఆల్, ఇది బిగ్ బాస్ కాదండి, బాస్ కా బాస్. అయితే ఇది యూట్యూబ్లో ప్రసారం కానున్న బిగ్ బాస్ లాంటి షో. మీరు ఈ పై వెనక కనిపిస్తున్న బ్యానర్ని చూసినా కానీ బిగ్ బాస్ మాదిరిగానే అనిపిస్తుంది, కానీ బిగ్ బాస్ కాదు, బాస్ కా బాస్. దీన్ని ఆ, సునీత అనే ఆవిడ నిర్వహిస్తున్నారు. యూట్యూబ్లో ప్రసారం కానుంది. దీనిలో ముప్పై మంది పార్స్ పార్టిసిపెంట్స్ని తీసుకుంటారు. అయితే ముప్పై మంది కూడా సామాన్యులనే తీసుకుంటారు. సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు ఏమీ ఉండరు. ఏదో చిన్న చిన్న జబర్దస్త్లో చేసే సెలబ్రిటీస్ వచ్చేసి ఆ, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి ఏవో షోస్ కండక్ట్ చేసి ఆ, వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఆ, ముప్పై మంది సామాన్యుల్ని తీసుకుంటారు. ఫస్ట్ వారం ఎలిమినేషన్ ఉండదు. దీనికి సంబంధించిన వివరాలన్నింటినీ తాజాగా ఈ ప్రెస్ మీట్లో చెప్పారు. ఆ, ప్రతి ఊరికి వచ్చి, అంటే మెయిన్ మెయిన్ సిటీస్కి వచ్చేసి ఆడిషన్స్ నిర్వహించి సామాన్యులను బిగ్ ఈ బాస్కా బాస్లోకి తీసుకుంటారు. ఇఫ్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఈ బాస్కా బాస్ ట్రై చేయండి. ఇది ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. Maybe hope so.